డిజిటల్ యుగంలో మాయగాళ్లు పెరిగిపోయారు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా పక్కా స్కెచ్ అమలు చేస్తూ ప్రజలను లూటీ చేస్తూనే ఉన్నారు. ఒకప్పుడు సైబర్ నేరాలంటే ఏ సిమ్ స్వాపింగో లేదా OTP మోసాలో, debit, credit card, part time job అంటూ చాలానే ఉండేవి. కానీ కాలం వేగంగా మారుతోంది. చాట్ జీపీటీ 4 తర్వాత చాట్ జీపీటీ 0 అనే వెర్షన్ ఎలా వచ్చిందో సైబర్ నేరాల్లో కూడా కొత్త కొత్త అప్డేట్లు వస్తున్నాయి. అలాంటి సైబర్ నేరం ఒకటి ఇప్పుడిప్పుడే బయటపడుతోంది. అదే డిజిటల్ అరెస్ట్. గతేడాది మొట్టమొదటిసారిగా వెలుగులోకి వచ్చిన ఈ తరహా కేసు ఇప్పుడు ఎక్కువయ్యాయి. దీనిపై కేంద్ర హోంశాఖ విభాగమైన 1.4C 1000 Skype అకౌంట్లను బ్లాక్ చేసింది. ఇలాంటి తరహా ఘటనలు ఎదురైతే వెంటనే సైబర్ కంట్రోల్ రూమ్కు ఫిర్యాదు చేయాలని చెబుతున్నారు. లేదంటే మీ డబ్బు హుష్ కాకి. మరి డిజిటల్ అరెస్ట్ అంటే ఏమిటి? దీనివల్ల ఎలా మోసపోతున్నారు? ఇప్పుడు చూద్దాం.
బిజినెస్ మ్యాన్ సినిమాలో నకిలీ IT అధికారులు రైడ్ చేసి ఎన్నికల ముందు నాయకుల ఇళ్ల నుంచి డబ్బులు దోచుకుపోవడం మనం చూశాం. అది సినిమా. కానీ నిజ జీవితంలో కూడా అలాంటి సంఘటనలు చాలానే జరిగాయి. ఈ ఏడాది జనవరిలో సిఐడి అధికారులమంటూ కొంతమంది హైదరాబాద్లోని ఓ IT కంపెనీలో చొరబడి ఉద్యోగుల నుంచి డబ్బు దోచుకున్నారు. ఇలాంటి తరహా మోసం ఒకటి సికింద్రాబాద్లోని మోండా మార్కెట్ పరిధిలో కూడా జరిగింది. IT అధికారులమంటూ ఓ బంగారం షాపు యజమానిని దుండగులు బురిడీ కొట్టించి 2.5 కిలోల బంగారంతో ఉడాయించారు. ఈ రెండు కేసుల్లో సైబర్ మోసం ఏమీ లేదు కదా అంటారా? అయితే ఇక్కడ మీరు పరిశీలించాల్సింది అధికారుల గురించి. మేం పలానా అధికారులమంటూ ఇంతకు ముందు వరకు నేరుగా దాడులు చేయడం, దొంగతనాలు చేయడం చేసేవారు. కానీ ఇప్పుడు రూటు మార్చారు. ఇదే అధికారుల వేషాల్లో సైబర్ దాడులకు తెగబడుతున్నారు. అవునండి, ఇది నిజం. ఇలా కూడా నిత్యం డబ్బులు పోగొట్టుకుంటున్న వారి సంఖ్య పెరిగిపోతోంది. అలా చేస్తున్న సైబర్ లూటీ పేరే డిజిటల్ అరెస్ట్. మామూలు అరెస్టుకు డిజిటల్ అరెస్టుకు తేడా ఉంది. సాధారణంగా ఏదైనా నేరం చేస్తే బయట పోలీసులు అరెస్టు చేస్తారు. కానీ ఇక్కడ సైబర్ నేరగాళ్లు అది కూడా ఆన్లైన్లో అరెస్టు చేస్తారు. అదిలా అంటే సైబర్ నేరగాళ్లు వీడియో కాల్ చేసి తాము పోలీసులమని, దర్యాప్తు అధికారులమని నమ్మిస్తారు. బ్యాంకు ఖాతా, సిమ్ కార్డు, ఆధార్ కార్డు వంటి వాటిని మీరు చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు వినియోగించుకున్నారని బెదిరింపు చర్యలకు దిగుతారు. విచారణ పూర్తయ్యేంత వరకు వీడియో కాల్ను కట్ చేయడానికి వీల్లేదని చెబుతారు. చివరకు మీరు ఈ కేసు నుంచి బయటపడాలంటే డబ్బులు ఇవ్వాలని అంటారు. ఇంకేముంది, వారి ఖాతాల్లోకి డబ్బులు జమయ్యాక మీకు ఎలాంటి ఇబ్బంది లేదని చెబుతారు. ఇలా ఒక మనిషిని ఎక్కడికి వెళ్లనీయకుండా ఒక స్క్రీన్ ముందు నిర్బంధించడమే డిజిటల్ అరెస్ట్. ఇలాంటి మోసాలు గత కొంతకాలంగా బయటపడుతున్నాయి.
ఇటీవల అచ్చు ఇలాంటి ఘటనే హైదరాబాద్ నగరంలో వెలుగు చూసింది. గత నెల 15న గుర్తు తెలియని వ్యక్తి నుంచి ఆర్కిటెక్ట్ అయిన ఒక మహిళకు ఫోన్ వచ్చింది. మహారాష్ట్ర పోలీసుగా పరిచయం చేసుకుని మీరు మనీ లాండరింగ్ కేసులో ఇరుక్కున్నారని, మీపై అరెస్టు వారెంట్ జారీ అయిందని ఆమెను బెదిరించాడు. భయాందోళనకు గురైన బాధితురాలు తనను కాపాడమని సదరు నకిలీ అధికారిని కోరింది. ఇదే ఆసరాగా స్కైప్లో వీడియో కాల్ చేసిన ఆగంతకుడు పలు విధాలుగా ఆమెను భయపెట్టాడు. ఎంతలా అంటే ఉదయం బ్యాంకు తెరిచే సమయం వరకు ఆమెను కనీసం స్క్రీన్ ముందు నుంచి కదలనివ్వలేదు. అలా ఏకంగా 60 లక్షల రూపాయలను బదిలీ చేయించుకున్నాడు. కానీ బాధితురాలు వెంటనే తేరుకొని ఫిర్యాదు చేయడంతో స్టేట్ సైబర్ సెక్యూరిటీ బ్యూరో పోలీసులు డబ్బులు డ్రా కాకుండా నిలువరించారు. ఇలాంటి తరహా ఘటనే ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో కూడా జరిగింది. ఐపీఎస్, సిబిఐ అధికారులుగా పరిచయం చేసుకున్న నేరగాళ్లు ఐవీఆర్ కాల్ చేసి ఆమె ఆధార్ కార్డు నెంబర్తో ఎవరో సిమ్ కార్డు కొనుగోలు చేశారని, అలాగే మహిళలను వేధించారని చెప్పారు. విచారణ కోసం స్కైప్ ద్వారా కనెక్ట్ అయి ఉండాలని చెప్పారు. అలా విచారణ పేరుతో ఆమె దగ్గర నుంచి 11.11 లక్షల సొమ్మును బదిలీ చేసుకున్నారు. ఈ కేసులో ఫిర్యాదు ఆలస్యం అవడంతో మొత్తం డబ్బులను దోచుకున్నారు. ఇవి మచ్చుకు మాత్రమే. ఇలాంటి నేరాలు గతేడాది నుంచి ఇప్పటి వరకు బాగానే జరిగాయి. గతేడాది నవంబర్లో కూడా 58 ఏళ్ల విశ్రాంత ఉద్యోగి నుంచి సైబర్ కేటుగాళ్లు 1.8 కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. అదే ఏడాది డిసెంబర్లో ఐఐఎస్సి ప్రొఫెసర్ నుంచి 82 లక్షలను కొట్టేశారు. ఈ ఏడాది జనవరిలో కూడా బెంగళూరుకు చెందిన 70 ఏళ్ల జర్నలిస్ట్ నుంచి ఏకంగా 1.2 కోట్ల రూపాయలను కొట్టేశారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారి నుంచి 11.5 లక్షల రూపాయలను కొల్లగొట్టారు. ఇలా చెప్పుకుంటూ పోతే నిత్యం ఏదో ఒక చోట భారత్లో ఈ డిజిటల్ అరెస్టు కేసులు ఎక్కువ అవుతున్నాయి. గతంలో జరిగిన సైబర్ నేరాలతో పోలిస్తే ఇలాంటి తరహా ఘటనలు భిన్నంగా ఉండటం, ప్రజల్లో పెద్దగా అవగాహన లేకపోవడంతో కేసులు పెద్ద సంఖ్యలో నమోదవుతున్నాయని అధికారులు చెబుతున్నారు. ఈ తరహా కేసుల్లో ముఖ్యంగా నిందితులు స్కైప్ వినియోగించడం గమనార్హం. ఎన్నోసార్లు డేటా చౌర్యం జరిగింది. మన సమాచారమంతా అంగట్లో చక్కర్లు కొట్టిందన్న వార్తలు మనం వినే ఉంటాం. అలా నిందితులకు వివిధ రూపాల్లో దొరికిన మన సమాచారంతో వారు మన ప్రొఫైల్ని ఎంచుకుంటున్నారు. అలా ముందుగా వారు ఎంపిక చేసుకున్న వ్యక్తులను మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. మొదట ఫోన్ చేసి మీ పైన కేసులున్నాయని బెదిరించి తర్వాత ఉన్నతాధికారి మాట్లాడతారని చెప్పి స్కైప్ ద్వారా నకిలీ విచారణ చేపడుతున్నారు. స్కైప్ అయితే ఇంటర్నెట్ ద్వారా పనిచేస్తుంది. ట్రేస్ చేయడం చాలా కష్టం. స్కైప్ వినియోగించాలంటే ఖాళీ మెయిల్ ఐడి ధృవీకరించుకుంటే సరిపోతుంది. అలాగే ఆ మెయిల్ ఐడీలు కూడా నకిలీవి వినియోగిస్తుండటంతో పెద్ద ఇబ్బంది లేకుండా పోయింది. దీంతో స్కైప్ కాల్స్‌తో సైబర్ నేరగాళ్లు హడలెత్తిస్తున్నారు. అందుకే కేంద్ర హోంశాఖకు చెందిన 14C విభాగం 1000 స్కైప్ ఐడీలను బ్లాక్ చేసింది. గతంలో కూడా స్కైప్ అకౌంట్లను బ్లాక్ చేసిన నేరాలు ఏమాత్రం తగ్గడం లేదు.
ప్రజల భయమే సైబర్ నేరగాళ్లకు పెట్టుబడి. కాబట్టి వారిని భయపెట్టాలంటే ఖచ్చితత్వంతో వారు నమ్మే విధంగా అధికారుల వేషం వెయ్యాలి. ఇప్పుడు డబ్బులు పోగొట్టుకున్న అన్ని కేసుల్లోనూ ఇదే జరిగింది. ఎక్కడా అనుమానం రాకుండా వివిధ దర్యాప్తు సంస్థలకు సంబంధించిన కార్యాలయాలు ఎలా ఉంటాయో అచ్చు అలానే ఉండే స్టూడియోలు ఏర్పాటు చేసుకుంటున్నారు. తద్వారా బాధితులకు ఎలాంటి అనుమానం రాకపోవడం మరో ఆసక్తికరమైన అంశం. ఇక దర్యాప్తు అధికారిగా నటించే వ్యక్తి కూడా ఖచ్చితమైన సమాచారం ఉందంటూ కొన్ని రకాల నకిలీ పత్రాలను చూపుతూ ఇందులో మీ పేరుందని భయపెడతాడు. నేరుగా డబ్బులు అడిగితే అనుమానం వస్తుంది కాబట్టి ముందుగా విచారణ పేరుతో కొద్దిసేపు భయపెట్టి కొన్ని గంటల తర్వాత మిమ్మల్ని ఈ కేసు నుంచి బయటపడేస్తాం, మీరు ఒక అకౌంట్కు డబ్బులు పంపండి అని చెబుతారు. ఇలా బాధితులకు ఎక్కడా అనుమానం రాకుండా మొత్తంగా దోచేస్తున్నారు సైబర్ నేరగాళ్లు. సైబర్ నేరాల్లో మొదటి గంట అనేది చాలా కీలకం. ఏం జరిగినా ఈ గంటలోనే జరుగుతుంది. కాబట్టి వెంటనే 1930కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలి. అలాగే సైబర్ క్రైమ్ పోర్టల్లో కూడా ఫిర్యాదు నమోదు చేయొచ్చు. దీంతో డబ్బులు కట్టయినా మరో నిమిషమే మీరు ఈ పని చేస్తే ఖచ్చితంగా మీ డబ్బును తిరిగి వెనక్కి తీసుకొస్తామని అధికారులు చెబుతున్నారు. ఇలా ఇప్పటి వరకు చాలా డబ్బులను నిందితుల పాలు కాకుండా చేశారు. 2021 ఏప్రిల్ నుంచి డిసెంబర్ 31, 2023 వరకు దేశవ్యాప్తంగా సైబర్ దాడులతో 10,319 కోట్ల రూపాయలను నేరస్తులు కొల్లగొట్టారు. సమయానికి ఫిర్యాదు చేయడం మూలాన 10% అంటే 1127 కోట్ల రూపాయల సొమ్మును నేరస్తుల చేతుల్లోకి వెళ్లకుండా ఆపగలిగారు. ఇప్పటి వరకు 1930 ద్వారా ఫిర్యాదు చేసిన 4.3 లక్షల బాధితుల సొమ్మును కాపాడినట్టు cyber coordination CEO Rajesh Kumar తెలిపారు. హైదరాబాద్ కేసులో కూడా ఇలాంటి పరిణామం జరగడంతో డబ్బులను సైబర్ నేరగాళ్ల చేతుల్లో పడకుండా పోలీసులు ఆపడం గమనార్హం.
ఎక్కువగా వాళ్ళు స్కైప్ వాడుతున్నారు, ఎందుకంటే వాళ్ళ ఐడెంటిటీ మాస్క్ చేయొచ్చు, ఏ దేశం నుంచి మాట్లాడుతున్నాడో, ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నాడో, వేరే ఐడెంటిటీ ఈజీగా డబ్బులు పెట్టుకుని వేరే నెంబర్ కొనుక్కోవచ్చు. సో స్కైప్ ఐడెంటిటీ అనేది ఈజీ, కానీ అందుకని వాళ్ళు స్కైప్ వాడుతున్నారు. మనం అటువంటి అవాయిడ్ చేసి ఓన్లీ నోన్ పీపుల్తోనే కాన్వర్సేషన్లో దిగాలండి. ఇప్పుడు అన్నోన్ పీపుల్ ఏదైనా సరే అన్నోన్ కాన్వర్స్ కట్ చేసి ఒక అన్నోన్లో మీకు ఎక్కడ సస్పిషన్ వచ్చినా కూడా వెంటనే రిపోర్ట్ చేయండి. ఆ రిపోర్ట్ చేయకపోవడం వల్ల చిన్న ప్రాబ్లం. అలాగే మన వ్యవస్థ కూడా, మన ఎక్స్పర్ట్స్, సైబర్ ఎక్స్పర్ట్స్ పోలీస్ స్టేషన్లో కానీ సైబర్ క్రైమ్ కానీ ఇప్పుడు అవగాహన పెరిగి ప్రతి సిటీలో కూడా ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెట్టి కమిషనర్స్ కూడా అవగాహన చేసి డెఫినెట్గా సైబర్ క్రైమ్ అరికడతాక ప్రభుత్వం చర్యలు బోత్ the national లెవెల్లోని స్టేట్ లెవెల్లో తీసుకుంటున్నారు. కానీ దీనికి స్టాఫ్ సరిపోవట్లేదండి. పోలీస్ దగ్గర ఉన్న టెక్నాలజీ అద్భుతమైన technology, but limited man power. Man power తక్కువ ఉండటం వల్ల they are not able to solve all the cases quickly. And so మన సజెషన్ ఏంటంటే top 2-3 companies in India, Infosys అవనివ్వండి, టీసీఎస్ అవనివ్వండి, విప్రో అవనివ్వండి, వీళ్ళకి కానీ సైబర్ క్రైమ్ ఇనీషియల్ ఇన్వెస్టిగేషన్ కనుక అప్పచెప్తే ఇదంతా డిజిటల్గా చేయవలసింది ఎక్స్పర్ట్స్ ఉన్నారు, they can easily find out అండి. చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తే పోలీసు వాళ్ళు can take the final decision and take final confirmation అండి.
సైబర్ నేరాలు రోజు రోజుకు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మీరు నిజంగా తప్పు చేసి ఉంటే పోలీసులే మీ వద్దకొచ్చి విచారణ చేపడతారు తప్ప స్కైప్, వాట్సాప్ అంటూ మిమ్మల్ని విచారించరు. మీకు ఇలాంటి కాల్స్ వస్తే నిరభ్యంతరంగా మీ స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసి తదుపరి వివరాలు తెలుసుకోవచ్చు. ఇలా కాకుండా అధికారులమంటూ బెదిరింపులకు దిగుతున్న ముఠాల బారిన పడొద్దని పోలీసులు, సైబర్ క్రైమ్ నిపుణులు హెచ్చరిస్తున్నారు.
ఇలాంటి ఫ్రాడ్స్లో జనరల్గా ఏమవుతుందంటే మేము అందరికీ చెప్పేది ఒకటే, ఒకటి మిమ్మల్ని భయపెడతారు. ఎప్పుడైతే మీరు భయపడతారో ఆటోమేటిక్గా వాళ్ళ వలలో చిక్కుకుంటారు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, మీరు భయపడకూడదండి. ఇలాంటి కాల్స్ కానీ ఏదన్నా వచ్చినా కూడా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మీరు భయపడాల్సిన అవసరం లేదు. అండ్ వాళ్ళు ఎంత కంగారు పెడతారంటే మీ పేరు ఇది కదండి, మీ ఆధార్ కార్డు ఇది కదండి అని చెప్పి చాలా మటుకు కొన్ని అథెంటిక్గా చెప్తా ఉంటారు. ఎందుకంటే సోషల్ ఇంజనీరింగ్ ద్వారా మీ డేటా అంతా కూడా వాళ్ళు కలెక్ట్ చేస్తారు. కలెక్ట్ చేసిన తర్వాత ఆ డేటానే మీకు అగేన్స్ట్గా వాళ్ళు వాడుతూ ఉంటారు. సో నేను చెప్పేది ఒకటే, ఎప్పుడైనా సరే మీకు ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు డెఫినెట్గా ఫస్ట్ థింగ్ కామన్ సెన్స్ని మర్చిపోకండి. వెంటనే అలాంటి కాల్స్ అన్నింటినీ బ్లాక్ చేయండి. అలాగే ఒకవేళ మీకు అలాంటి కాల్స్ వస్తే మాకు సంబంధం లేదండి అని చెప్పి పెట్టేసి ఆ నెంబర్స్ని మీరు ఈ రిపోర్ట్ చేయొచ్చు 1930 కానీ లేకపోతే cybercrime.gov.in కానీ.
ఇప్పటికే పెరిగిపోయిన సైబర్ ముప్పుతో మన సమాచారం మొత్తం మార్కెట్లో ఉంది. ఇక ముప్పును ఎదుర్కోవడమే మన పని. అది ఏ రూపంలోనైనా రావచ్చు. కాబట్టి ఎల్లవేళలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండటమే అన్నింటికీ శ్రేయస్కరం. వాటితో పాటు అనవసర యాప్లు, వెబ్సైట్ల జోలికి పోకుండా ధృవీకరణ కలిగిన వాటిని వినియోగించాలి. అప్పుడే డిజిటల్ అరెస్ట్ లాంటి సైబర్ ముప్పు నుంచి బయటపడతాం. 2024లో మనం ఉన్నాం. ఇక నుంచి ఇలాంటి నేరాలు పెరుగుతాయే తప్ప తగ్గవు. కేవలం మన జాగ్రత్త, అప్రమత్తతే మనకు శ్రీరామరక్ష అని చెబుతున్నారు నిపుణులు. So be careful.